ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా నవంబర్ 25వ తేదీ తర్వాత ఒక స్త్రీ మీ కాళ్ల వద్దకు రాబోతున్నారు. ఆమె ఎవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. అయితే కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, అలాగే నవంబర్ 25వ తేదీ తర్వాత ఏ స్త్రీ వీరి కాళ్ల దగ్గరికి రాబోతున్నారు, అలాగే ఆ స్త్రీ వల్ల వీరి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరుగుతుంది, కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించి శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు, బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైనా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు విడిచిపెట్టరు. అలాగే బంధాలను కాపాడుకోవటం కోసం ఎంత దూరమైనా వెళ్తారు. ఇటువంటి మంచి మనస్తత్వం ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఉంటుంది. అయినప్పటికీ వీరి యొక్క జీవితంలో శత్రువులు కూడా ఉంటారనే చెప్పుకోవాలి. అంటే మీ యొక్క చెడును కోరుకునే కొంతమంది వ్యక్తుల వల్ల జీవితంలో మీకు సమస్యలు ఎప్పుడూ కూడా వస్తూ ఉంటాయి. ఒక సమస్యకి పరిష్కారం కనుక్కునేలోపే మరొక సమస్య మీ ముందుకు వస్తూ ఉంటుంది. వ్యాపారంలో లాభాలు తగ్గిపోవటం, అలాగే వ్యాపార జీవితంలో ఒడిదొడుకులు, సమస్యలు రావటం, ఉద్యోగ జీవితంలో అనేక రకాల సవాళ్లు ఎదుర్కోవటం, అలాగే మీరు చెయ్యని తప్పులకి ఆరోపణలు ఎదుర్కోవటం, ఇటువంటి ఏదో ఒక సమస్య ఎప్పుడూ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. అలాగే మీ జీవితంలో ఒక స్త్రీ కారణంగా మీరు చాలా అవమానాలు పడ్డారు, చాలా అవహేళన చేయబడ్డారు. అది మీ యొక్క కుటుంబ వ్యక్తుల్లోని స్త్రీ కావచ్చు, లేకపోతే కనుక మీ ఇరుగు పొరుగున ఉన్న స్త్రీ కావచ్చు, సన్నిహితుల్లో కానీ బంధువుల్లో కానీ ఉన్న స్త్రీ కావచ్చు. తన మూలంగా ఇదివరకు మీరు కొన్ని ఆరోపణలు ఎదుర్కొన్నారు. అలాగే మీరు చాలా నిరాశ నిస్పృహల్లోకి వెళ్లిన సందర్భాలు కూడా తన మూలంగా మీకు ఉన్నాయి. అలాగే కుంభరాశికి చెందినటువంటి పురుషుల విషయంలో మీ జీవితంలోకి ప్రేమ పేరుతో ప్రవేశించి తిరిగి మిమ్మల్ని వదిలేసిన స్త్రీ కూడా అయి ఉండొచ్చు. ఈ విధంగా ఏదో ఒక రకంగా మీ యొక్క లైఫ్లోకి ఎంటర్ అయ్యారు, కానీ మిమ్మల్ని చాలా బాధ పెట్టి వెళ్లిపోయారు. అటువంటి స్త్రీ మళ్లీ మీ యొక్క జీవితంలోకి వచ్చి మిమ్మల్ని క్షమాపణలు అడిగే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. అంటే తన కారణంగా మీరు ఏవైతే అవమానాలు అనుభవించారో, అలాగే తన కారణంగా మీ యొక్క జీవితంలో ఎటువంటి దుష్ఫలితాలైతే మీరు అనుభవించాల్సి వచ్చిందో దానికోసం తను మీ దగ్గరికి వచ్చి మీ నుండి క్షమాపణలు కోరుకుంటారు. మీ జీవితంలో ఇదివరకు ఎటువంటి నిరాశ నిస్పృహలు ఉండేవో, అలాగే మీకు ప్రతీకారం తీర్చుకోవాలనే వాంఛ ఏ విధంగా ఉండేదో వారు మీ దగ్గరికి వచ్చి క్షమాపణలు అడగటంతోనే మీ ప్రతీకార వాంఛ తీరిపోతుంది. అలాగే మీరు మానసికంగా కూడా తృప్తిపడే అవకాశాలైతే ఉన్నాయి. అంటే చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఒక పెద్ద సమస్య అనే చెప్పుకోవచ్చు. అలాగే గృహిణుల జీవితంలో కూడా మీ ఇరుగు పొరుగున ఉన్న స్త్రీతో చాలాసార్లు మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. తన మూలంగా మీరు అవమానాలు కూడా పడ్డారు. అటువంటి స్త్రీ ఈ యొక్క నవంబర్ 25వ తేదీ తర్వాత మీ దగ్గరికి వచ్చి క్షమాపణలు అడుగుతారు. మీ బంధువుల్లో ఉన్న, మిత్రుల్లో ఉన్న, సన్నిహితుల్లో ఉన్న, ఇరుగు పొరుగున ఉన్న ఏ స్త్రీ కారణంగా అయితే మీరు జీవితంలో ఇదివరకు కష్టాలు అనుభవించారో, సమస్యలు ఎదుర్కొన్నారో, నిందలు భరించారో అటువంటి స్త్రీ ఈ సమయంలో మీ కాళ్ల దగ్గరికి వచ్చి మీ క్షమాపణలు అడుగుతారు. ఇది మీకు చాలా సంతృప్తికరమైనటువంటి అంశం. అలాగని మీ యొక్క మంచి మనస్తత్వం చేత వారిని క్షమించి వదిలేస్తారు. అంతేకాని వారు చేసిన తప్పులకి ప్రతీకారం తీర్చుకోవాలని మీరు అస్సలు అనుకోరు. ఈ విధంగా మీ యొక్క మంచి మనస్తత్వాన్ని చూసి ఆ దేవుడు కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మీ జీవితంలో ఇదివరకు ఎటువంటి కష్టాలు, బాధలైతే మీరు ఎదుర్కొంటూ వస్తున్నారో వాటన్నింటి నుండి కూడా మీకు విముక్తి కలిగిస్తాడు. అలాగే శని భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. శని దేవుణ్ణి మీరు నిత్యం పూజిస్తూ ఉండాలి. జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా శని భగవానుణ్ణి నిందించకూడదు. అప్పుడే మీ యొక్క జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. ఆర్థిక శ్రేయస్సు కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.